వారికి స్థలం లేనందున ఆయన పశువుల తొట్టెలో పరుండు పెట్టారు. పశువుల తొట్టెలో పరుండు పెట్టవలసిన కారణం ఇదంతా, ఇంత దీనస్థితి, రాజాజు దేవుడై ఉండి దీనస్థితిలో అత్యున్నతమైన సింహాసనాన్ని వదిలి దీనస్థితిలో జన్మించడానికి కారణం ఏంటంటే నీకోసం నా కోసం మాత్రమే. మన పాపములను రక్షించడానికి యేసుక్రీస్తు ఈ లోకమునకు వచ్చాడు. వచ్చి ఆయన ఇప్పుడు బాలుడు కాదండి, ఆయన ఇప్పుడు బాలుడు కాదు. మనం ఆరాధించాల్సింది బాలుడు కాదు, మనం ఆరాధించాల్సింది ఆయన బ్రతికి 33.5 సంవత్సరాలు బ్రతికి సువార్త ప్రకటించి అనేకమైన శ్రమలు అనుభవించి చిత్రహింసలు అనుభవించి ఆయన అమూల్యమైన రక్తాన్ని చిందించి నీ కోసం నా కోసం ఆ రక్తాన్ని భూమి మీద వదిలిపెట్టి నువ్వు నేను మార్పు చెందుతామని చెప్పి ఆయన సువార్త ప్రకటించి ముగించాడు. అంతేకాదు, మనం చేయాల్సిన సంతోషం ఏంటంటే, ఆనందించాల్సిన విషయం ఏంటంటే, మానవుడికి దేవునికి ఉన్న మధ్య దూరాన్ని తొలగించాడు యేసుక్రీస్తు రక్తము ద్వారా. దేవునికి స్తోత్రం. తొలగించి, జాగ్రత్తగా వినండి. తొలగించి ఆయన అమూల్యమైన రక్తాన్ని చిందించి ఆ దూరాన్ని తొలగించాడు. అయితే ఇప్పుడు మనం ఏం చేయాలంటే, మన పాపాన్ని ఒప్పుకొని ఆ రక్తంలో కడగబడితే ఆయన వచ్చిన దానికి ఒక వాల్యూ. దేవునికి స్తోత్రం. ఆయన వచ్చిన దానికి ఒక వాల్యూ ఏంటంటే, నీ పాపం నా పాపం దేవుని దగ్గర ఒప్పుకుంటే అది.